అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. వృశ్చిక రాశి వాళ్లకు ఈ విశ్వావసునామ సంవత్సరంలో బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఎలా ఉండబోతుందో ఇప్పుడు మనం ఈ వీడియోలో పూర్తిగా వివరంగా తెలుసుకుందాం. ఈ వృశ్చిక రాశి వ్యక్తులు పట్టిందల్లా కూడా బంగారమే కాబోతుంది. ఈ ఏప్రిల్ 20, 21, 22 తేదీలలో వీరికి జరగబోయేది తెలిస్తే మీరైతే నిజంగా ఆశ్చర్యపోతారు. మీరు వినబోయేటువంటి 7 శుభవార్తలు ఏమిటో మీ చుట్టూ ఎవరు లేనప్పుడే ఈ వీడియోనైతే ఒంటరిగా మాత్రమే చూడండి. ఈ వీడియో పైన జై శ్రీరామ్ అని చెప్పి కామెంట్ చేయండి. వృశ్చిక రాశి వాళ్ళు చాలా అదృష్టవంతులు అనేటువంటి విషయాన్ని మనం చెప్పుకోవాలి ఇక్కడ. ఎందుకు అంటే గనక వీరు పుట్టిన దగ్గర నుంచి కూడా అనేక కష్టాలు అనేటివి అనుభవించి వస్తూ ఉన్నారు. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుండి కూడా ఎన్నో కష్టాలనైతే చూశారు. కానీ గతంతో ఇప్పుడు పోల్చుకుంటే వీరికి అదృష్టం అనేది పట్టబోతూ ఉందని చెప్పుకోవాలి. ఈ నూతన ఏడాది నుంచి వీరి దశ పూర్తిగా మారిపోబోతుందని చెప్పుకోవచ్చు. వీరు దర్జాగా హుందాగా బ్రతకబోతున్నారు అనడంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకు ఇలా అంటే గనక గతాన్ని మీరు మర్చిపోయి ఇప్పటి నుండి కూడా మీరైతే నూతన జీవితాన్ని ప్రారంభించాలి. నాకంటూ ఒక సపరేట్ స్టేటస్ని సంపాదించాలి. నేనైతే అందరికంటే కూడా ఎంతో ప్రత్యేకంగా ఉండాలి అని వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా అనుకుంటూనే ఉంటారు. అయితే అటువంటి అదృష్టం అనేది మీకు ఈ సమయంలో పట్టిందని చెప్పుకోవచ్చు. మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ అదైతే ఇప్పుడు చాలా అంటే చాలా హుందాగా ఉండబోతుంది. ఇలానే ఎందుకు అని అంటే గనక వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా తమ సీక్రెట్స్ని ఎవరికీ తెలియనివ్వరు. ఏ పని చేసినా కూడా గోప్యంగా చేసుకుంటూ ఉంటారు. వీరు చేసేటువంటి పనిని ముందుగానే చెప్పడం అనేది వీళ్ళకి అసలు ఇష్టం ఉండదు. కాబట్టి ఈ గుణం అనేది వృశ్చిక రాశి వాళ్లకు ఉండడం కారణంగా వీళ్ళు అతి తొందరలోనే ధనవంతులు కాబోతూ ఉన్నారు. వీరికి ఎటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి కూడా రాకుండా ఉంటాయి. ఎందుకంటే వీరు చేసే పనులలో ముందుగానే ఎవరికి చెప్పకపోవడం వలన ఆ పనులు తప్పకుండా సక్సెస్ అవుతాయి అన్నమాట. వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా అనుకున్న స్థానాన్ని చేరుకోవడం కోసం వీరు ఎంతగానో కష్టపడతారు. వీరి కష్టాలను దాటుకొని ఎంత గట్టిగా అయినా సరే ప్రయత్నం చేసి వీలైతే అనుకున్న స్థాయికి ఎదుగుతారు. అంతటి గొప్ప పట్టుదల అనేది వృశ్చిక రాశి వారి జీవితంలోనే ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ముఖ్యంగా చెప్పాలి అంటే లైఫ్ పార్ట్నర్ విషయం గురించి వస్తే గనక లైఫ్ పార్ట్నర్ను వీరు ఎంతో ప్రేమగా చూసుకుంటారు. వీరి లైఫ్ పార్ట్నర్ ఎంతో అదృష్టవంతులు. అయితే ఈ వృశ్చిక రాశిలో పుట్టిన వారు తమ తల్లిదండ్రులను అదే విధానంగా తోబుట్టువులను ఎంతగా ప్రేమగా చూసుకుంటారో అదే విధానంగా వీరి జీవితంలోకి వచ్చేటువంటి జీవిత భాగస్వామిని కూడా అంతే ప్రేమగా చూసుకుంటారు. ఒక రకంగా చెప్పాలి అంటే కనుక వీరి భార్య బిడ్డలని వీరు ఎంతో ప్రేమగా చూసుకుంటారన్నమాట.
వీరి యొక్క మనస్సు అనేది చాలా మంచిది. ఎటువంటి కష్టాన్ని కానీ వీరు ఒక్కరే ఎదుర్కొంటారు. ఎటువంటి నష్టాన్ని అయినా కానీ వీరు ఒక్కరే ఎదుర్కొంటూ ఉంటారు. కానీ వీరి మనసులో ఉన్నటువంటి బాధలను, ఇబ్బందులను వీరి కుటుంబ సభ్యులకు తెలియనివ్వకుండానే జాగ్రత్త పడతారు. ఎందుకు అంటే వీరి ఫ్యామిలీ మెంబర్స్ని ఇబ్బంది పెట్టాలని వృశ్చిక రాశి వ్యక్తులు ఎప్పుడు కూడా అనుకోరు. వారి ఫ్యామిలీ బాగుండడం కోసం వృశ్చిక రాశి వాళ్ళు ఎంత కష్టానికైనా కూడా వెనకడుగు వేయనే వేయరు. ఇక వృశ్చిక రాశి వాళ్లకు సంతాన పరంగా చూసుకుంటే కనుక వీరి సంతానం అచ్చం వీరిలాగానే పట్టుదలతో ఉంటారు. అంటే వారి తండ్రి గారు వృశ్చిక రాశి వాళ్ళు కానీ లేదా తల్లి గారు వృశ్చిక రాశి వారు కానీ అచ్చం వారిలాగానే, అంటే తల్లిదండ్రులు ఎవరైతే వృశ్చిక రాశి వారు ఉంటారో వారిలాగానే వారి బిడ్డలు బిహేవ్ చేస్తూ ఉంటారు. ఇక అలాగే వృశ్చిక రాశి వారికి కొన్ని చిన్న చిన్న అనారోగ్య సమస్యలు అనేటివి వస్తూ ఉంటాయి. అయితే దానికి గల కారణం ఏంటంటే వీరిపైన ఏర్పడినటువంటి నెగటివ్ ఎనర్జీని. ఎందుకు అని అంటే వీరు పడుతున్నటువంటి కష్టాన్ని చూసి, వీరు వీరి కుటుంబానికి ఇచ్చేటువంటి గౌరవాన్ని చూసి, వీరి కుటుంబాన్ని చూసేటువంటి విధానాన్ని చూసి చాలామంది కూడా వీరు చూస్తూ ఏడుస్తూ ఉంటారు. వీరు సంపాదిస్తున్నటువంటి డబ్బులను చూసి కూడా ఓర్వలేరు. వీరు చాలా డబ్బు అనేది సంపాదించుకుంటారు. అయితే అటువంటి ఏడుపు కారణంగానే వీరి చేతిలో డబ్బు అనేది నిలబడదు. మీరు ఎప్పుడు కూడా అనారోగ్యానికి గురి అవుతూ ఉంటారు. కుటుంబ సభ్యులతో కూడా అనుకోకుండా అనుకొని కొన్నిసార్లు అన్ఎక్స్పెక్టెడ్గా గొడవలు జరుగుతూ ఉంటాయి. దానంతటికి కారణం ఏమిటి అంటే వీరి పైన ఉన్నటువంటి నెగిటివ్ ఎనర్జీనే. వీరిపైన కొంతమంది కుళ్ళు కుతంత్రాలు అనేది పెట్టుకుంటూ ఉంటారు. వీరిపైన ఎప్పుడు కూడా ఎదుటి వ్యక్తులు ఏడుస్తూనే ఉంటారు. వీరి మీద నరఘోష, నరదిష్టి అనేది చాలా అధికంగా ఉంటుంది. వీరికి ఉన్న నెగిటివ్ ఎనర్జీ ఎప్పటికప్పుడు కూడా తీసేసుకుంటూ ఉండాలి. వీరికి ఎప్పుడు కూడా తలనొప్పిగా ఉండడం, చిన్న చిన్న అనారోగ్య సమస్యలు రావడం, అలాగే ఏ పని కూడా చేయాలని అటువంటి ఇష్టం ఉండకపోవడం, వీరికి కొంచెం సోమరితనంగా అనిపించడం, ఎప్పుడు కూడా లేజీగా ఉన్నట్టు అనిపించడం, ఉదయాన్నే వేకువజామునే నిద్ర లేవాలని నిర్ణయించుకుంటారు. కానీ అలా నిద్ర లేవనే లేవరు. 9 అయ్యేంత వరకు కూడా పడుకుంటూనే ఉంటారు. దీని అంతటికీ కారణం ఏంటో తెలుసా? మీ చుట్టూ ఉండేటువంటి నరదిష్టి కారణంగానే మీరు ఎప్పుడు కూడా ఎటువంటి ఇబ్బందులకు గురి అవుతూ ఉంటారు. అయితే వీరు దాని నుండి బయటపడడం కోసం చిన్న చిన్న పరిహారాలు అనేటివి పాటించుకుంటూ ఉండాలి. ఈ పరిహారాలు ప్రతిరోజు చేసుకుంటూనే ఉండాలి. ఈ వృశ్చిక రాశి వాళ్ళకు నరఘోష, నరపీడన ఉండడం వలన వీరికి ఎప్పుడు కూడా ఏ పని మీద కూడా ఇష్టం అనేది ఉండదు. అశ్రద్ధ అనేది చూపిస్తూ ఉంటారు. అయితే వీరిపైన నెగిటివ్ ఎనర్జీ అనేది ఉండడం వలన ఇంట్లో ఎప్పుడు కూడా గొడవలు జరగడం, మనశ్శాంతి అనేది లేకుండా నిద్ర పట్టని రాత్రులు ఎప్పుడు గడుపుతూ ఉంటారు. కాబట్టి మీరు ప్రతి శనివారం సాయంత్రం సమయాలలో ఉప్పు కానీ లేదా ఆవాలతో కానీ దిష్టి తీసుకుంటూ ఉండాలి.
మీరు ఉప్పుతో కానీ, నల్ల మిరియాలతో కానీ, లేదా నిండు మిరపకాయలతో కానీ, లేదా ఆవాలతో కానీ, లేదా ఎండు మిరప గింజలతో కానీ, ఇటువంటి ఏవైనా కానీ వాటితో ఎప్పటికప్పుడు ప్రతిరోజు సాయంత్రం పూట కానీ, లేదా పొద్దున కుదరకపోతే ప్రతి శనివారం సాయంత్రం సమయాలలో కానీ దిష్టి తీసుకుంటూ ఉండాలి. ఇలాంటివి చిన్న చిన్న పరిహారాలు చేస్తే కనుక మీ పైన నెగిటివ్ ఎనర్జీ ప్రభావం అనేది అంత పెద్దగా చూపించదు. వృశ్చిక రాశి వారికి కోపం అనేది చాలా ఎక్కువనే చెప్పుకోవాలి. వీరికి ఉన్న కోపమే వీరికి శత్రువులాగా మారుతుంది. మీకు ఏదైనా మాట సరదాగా ఎవరితోనన్నా మాట్లాడినా కానీ దాన్ని నెగిటివ్గా తీసుకొని వీరిపైన ప్రతీకార చర్య అనేది చేపట్టాలని ప్రయత్నం చేస్తారు. వారు ఎన్ని ప్రయత్నాలు చేసి మిమ్మల్ని పడగొట్టాలని చూసినా వీరు మాత్రం వారికి చిక్కరు. అయితే అందుకని వారు మీ మీద ఎప్పుడు ఏడుస్తూనే ఉంటారు. అయితే ఇదంతా మీరు గుర్తించనే గుర్తించరు. మీ కోపాన్ని అయితే తగ్గించుకోవాలి. మీరు మీ కోపాన్ని దిగమింగుకొని నలుగురితో మాట్లాడేటప్పుడు మీరు కొంచెం ఆవేశం తగ్గించుకోవాలి. మీరు మీ మాటలని అదుపులో ఉంచుకోవాలి. అప్పుడే మీకు అయితే అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. వృశ్చిక రాశి వారికి శత్రువులు చాలా అధికంగా ఉన్నాయి. వీరికి శత్రువులు ఎవరో మిత్రులు ఎవరో అనేది ఈ సమయంలో కనిపెట్టడం అనేది చాలా కష్టమవుతుంది. ఎందుకు అని అంటే అందరూ మన చుట్టూనే ఉంటూ ఉంటారు. అందరూ మనతో నవ్వుతూనే మాట్లాడుతూ ఉంటారు. అయితే మన వెనకాల ఒక మాట్లాడుతూ మన ముందు ఇంకొకలాగా బిహేవ్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఎవరు మనకి శత్రువులు, ఎవరు మనకి మిత్రువులు అనేటువంటి విషయాన్ని కనిపెట్టడం అయితే చాలా కష్టమవుతుంది. కాబట్టి వృశ్చిక రాశి వారు ఈ రహస్యాలను అయితే ఎవరితోని కూడా ఈ సమయంలో షేర్ చేసుకోకండి. నీ వ్యాపారాన్ని, పెట్టుబడులు, నీ సంపాదనను, నీ ఆస్తికి సంబంధించినటువంటి అంశాలను, నీ ఆదాయం, అప్పులు, ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ ఇటువంటివి అయితే మీరు ఎవరితో కూడా షేర్ చేసుకోకూడదు. ఎవరికి మీ యొక్క సీక్రెట్స్ అనేటివి చెప్పకూడదు. వారు పైకి మంచివారిలా ఉన్నా కానీ లోపల అయితే మీ పైన కుళ్ళుకుంటూ ఉన్నారు. మీకు సంబంధించిన విషయాలు చెప్పకపోతేనే మీ బలం ఏమిటో, మీ బలహీనత ఏంటో అనేది వారు తెలుసుకోకుండా ఉంటారు. దానివల్ల మీరైతే కొంచెం సేఫ్ సైడ్లో ఉంటారని చెప్పుకోవాలి. వృశ్చిక రాశి వారు ఏదైనా పని చేసేటప్పుడు మీరైతే మీ కోపాన్ని తగ్గించుకొని చేయండి. ఏ పని మీరు చేస్తూ ఉన్నా కానీ దానిపైనే పూర్తి ఏకాగ్రతతో చేయండి. ఆ దైవం మీదనే మీరు ఆధారపడండి. దైవం పైన భారం వేయండి. ఈ రాశివారు నిత్యం కూడా విష్ణుమూర్తిని ఆరాధించండి. విష్ణుమూర్తిని ఎంత ఆరాధిస్తే అంత మంచిది. మీకు అన్ని పనులలో కూడా విజయం అనేది చేకూరుతుంది. అలాగే ప్రతి ఆదివారాలు, సోమవారాలు మీరైతే గోమాతను ఆరాధించాలి. మీరు గోమాతకు ఇష్టమైనటువంటి ఆహారాన్ని తినిపించండి. అలాగే గోమాతకు ఇష్టమైన పదార్థాన్ని తినిపించడం వలన మీకు ఉండేటువంటి ప్రాబ్లమ్స్ అనేటివి సాల్వ్ అవుతాయి.
అంటే ఇంట్లో గొడవలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ కూడా ఇటువంటివి తొలగిపోతాయి. ఇక ఒక శనివారం రోజున వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి వెంకటేశ్వర స్వామికి తులసి మాలను సమర్పించండి. అదేవిధంగా గుడిలో ఉన్నటువంటి రావి చెట్టు కింద నెయ్యితో దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా, అంటే ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగించడం ద్వారా కూడా మీకు ఉండేటువంటి చిక్కుముళ్ళు విడిపోతాయి. అంటే ఫైనాన్స్ ప్రాబ్లమ్స్ కానీ లేదా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ కానీ ఇతర ఏ ఇబ్బందులు ఉన్నా కానీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. ఇక ఈ వృశ్చిక రాశి వ్యక్తులకు ఇప్పుడు రాబోయేటువంటి 20, 21, 22 తేదీలలో ఎన్నో అద్భుతాలు అనేటివి మీ జీవితంలో చోటు చేసుకోబోతున్నాయి. మీ యొక్క ఆర్థిక పరమైన లావాదేవీలు ఎటువంటివి చిక్కులు అయినా కూడా అవన్నీ కూడా తొలగిపోతాయి. లావాదేవీల్లో ఉన్నటువంటి చిక్కులన్నీ పూర్తిగా తొలగిపోతాయి. అలాగే మీ ఇంట్లో కుటుంబ పరంగా భూముల కోసం గొడవలు పడుతున్నా కానీ, లేకపోతే ఊరిలో ఉన్నటువంటి ఏవైనా ల్యాండ్ ప్రాబ్లమ్స్ కానీ ఆస్తి వివాదాలన్నీ కూడా సద్దు మరుగవుతాయి. వృశ్చిక రాశి వారికి ఇప్పుడు ఎంతో గొప్ప శుభవార్తలు అయితే మీరు వినబోతున్నారు. ఇక మీరు గుర్తుంచుకోవాల్సిన అంశం ఏంటంటే కనుక ఇప్పుడు చెప్పబోయే ఈ శుభవార్తలు మీరు వింటే చాలా సంతోషపడతారు. ఎందుకంటే మీ బలం కానీ మీ బలహీనత కానీ ఎదుటి వారితో మీరైతే ఎట్టి పరిస్థితుల్లో చెప్పకూడదు. ఎందుకు అంటే మీరైతే కళ్ళ కపటం లేని, ఎటువంటి దురుద్దేశం లేనటువంటి వ్యక్తులు. ఎవరి గురించి కూడా మీరు ఎక్కువగా చెడు అనేది కోరుకోరు. మీ మనసు ఎంతో మంచిది. మీ మనసు తత్వం ఏమిటి? మీరు నలుగురిలో కలిసి పని చేసుకుంటూ ఉంటారు. మరి మనస్తత్వం ఏంటో అనేది మీకు తెలియనే తెలియదు. మీకు ఏదైతే జరగాలి అన్న పని ఉంటుందో అది మీకు జరగకుండా ఉండకుండా ఉండదు. ఎదుటి వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. మీ పని ఏంటో, మీ ఆలోచనలు ఏంటో అనేది మీకు మీరుగా బ్రతుకుతూ ఉంటారు. కాబట్టి ఈ వీడియోని ఒంటరిగా మాత్రమే ఎవరు లేని అప్పుడే చూడండి. ఈ విషయాలను మీరు ఎవరితో కూడా అసలు చెప్పుకోకూడదు. మీరు వినబోతున్న శుభవార్తలు ఏమిటి, మీ జీవితంలో ఎదుర్కొనే సంఘటన ఎలా ఉండబోతున్నాయని చూస్తే కనుక ఇందులో మొట్టమొదటి శుభవార్త ఏమిటంటే మీకు రావాల్సినటువంటి డబ్బులు ఏవైతే ఉంటాయో, అంటే మీకు చెల్లించాల్సిన వ్యక్తులు ఎవరైతే డబ్బులు చెల్లించకుండా పెండింగ్లో పెడుతూ ఉన్నారో ఆ డబ్బులు అయితే ఇప్పుడు మీకు రాబోతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు ఆ ధనాన్ని పొందుతారు. ఇన్ని రోజులు మీరు ఆ డబ్బులు రావడం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. అయితే ఇప్పుడు ఆ డబ్బులు అనేటివి మీకు చేతికి రాబోతున్నాయి. ఇక మరొక శుభవార్త ఏంటంటే కనుక ఎన్నో రోజులుగా ఒక ఇంటి స్థలాన్ని కొనాలని అనుకుంటున్నారు. కానీ అదైతే ఇంతవరకు నెరవేరడం లేదు. అయితే ఇప్పుడైతే తీరబోతుంది. మీకైతే ఒక మంచి ఇంటిని కొనుగోలు చేసుకోబోతున్నారు. లేదా మీ ఇంటికి నిర్మాణానికి స్థలం ఉన్నా కూడా అందులో మీరు మీ డ్రీమ్ హౌస్ని నిర్మించుకునేటువంటి అవకాశాలు రాబోతున్నాయి. మీకంటూ ఒక సొంత ఇల్లు అయితే కట్టుకుంటారు.
ఇక మూడవ శుభవార్త ఏమిటంటే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అనారోగ్యం నుండి మీరైతే ఇప్పుడు విముక్తి పొందుతారు. ఏ వ్యక్తికైనా ధనం కావాలా, ఆరోగ్యం కావాలా అంటే ఏమి ఆలోచించకుండా ముందుకు ఆరోగ్యమే కావాలని అనుకుంటారు. ఎందుకంటే ఆరోగ్యంగా ఉంటేనే ఎంత పెద్ద పని అయినా చేసుకోగలుగుతాం కదా. కాబట్టి ఆరోగ్యం అయితే బాగుంటేనే మనం బాగుంటాం, ధనాన్ని బాగా సంపాదిస్తాము, కుటుంబాన్ని బాగా చూసుకుంటాము. ఇక నాలుగో శుభవార్త ఏమిటంటే కనుక పెళ్లి సంబంధాల కోసం చూస్తున్నటువంటి వాళ్లకు చక్కటి సంబంధం కుదరబోతుంది. వివాహానికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు వింటారు. ఇంకా ఐదవ శుభవార్త ఏంటంటే నిరుద్యోగులకు ఉద్యోగం లాభం కనిపిస్తుంది. ఎప్పుడైతే మీరు జవాబుని పొందబోతున్నారో మీరు ఒకటి కోరినటువంటి విధానంగానే మీకు మంచి కంపెనీలో జాబ్ వచ్చే అవకాశం కనిపిస్తుంది. వృశ్చిక రాశి వారు ఈ విధమైనటువంటి శుభవార్తలు అయితే ఇప్పుడు వినబోతున్నారు. వృశ్చిక రాశి వారిని చేసుకోవాల్సినటువంటి దేవతారాధన ఏమిటి అంటే ప్రతిరోజు కూడా క్రమం తప్పకుండా హనుమాన్ చాలీసా పఠించాలి. అదేవిధంగా సోమవారం రోజు పరమేశ్వరుడికి అభిషేకం చేయించండి, శుభ ఫలితాలు పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తెలుసుకోవాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.